గురువుగారు, అసలు మనం భగవంతుడికి ఏ విధంగా నమస్కారం చేయాలి? రీసెంట్ టైమ్స్‌లో చాలామంది నమస్కారాన్ని చాలా రకాలుగా చేస్తున్నారు. అసలు నమస్కారం ఎలా చేయాలి? ఎందుకు చేయాలి? మనసులో ఏమనుకొని భగవంతుడికి నమస్కారం చేయాలి?
నమస్కారానికి నమస్కారం సంస్కారం అనేటువంటి నానుడి.
హ్మ్.
నమస్కారం ఎందుకు చేస్తున్నాము, భగవంతుడికి మనం నమస్కారం ఎందుకు చేస్తున్నాము ముందు తెలుసుకుందాం. మీరు నమస్కారం ఎలా చేస్తారు? ఇలా అనరు, ఇలాగే పెడతారు, ఇలాగే పెడతారు.
హ్మ్. హ్మ్.
ఇలా పెట్టినప్పుడు ఏంటంటే ఇవి రెండు ఉన్నాయి చూశారు, ఇది నీ వైపు ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే నన్ను కన్నా నా తల్లిదండ్రులు, వాళ్ళిద్దరికీ నమస్కారం ఇది, తల్లి తండ్రి అర్థం ఇది.
ఓకే.
తదునంతరము నీకు అసలు మీ నాన్నగారు అమ్మగారు కారకులు ఎవరు? మీ తాతగారు ముత్తాతగారు, వీళ్ళు పెద్దవాళ్ళు, పూర్వీకులకి ఇది నమస్కారయుక్త సంబంధం.
అవును. అవును.
ఇది గురువుకి నమస్కార సంబంధం.
ఓకే.
ఎందుకంటే గురువు చేపెట్టి రాయించిస్తాడు కదా. మీరు రాసినప్పుడు ఇలా పట్టుకుని రాస్తారా? ఏదైనా మార్కెట్లో పిల్లాడితే ఇలా పట్టుకుంటారు, దారి చూపించేవాడు కదా. దారి చూపించేటప్పుడు ఈ వేలే పట్టుకుంటారు, మీరు ఈ వేలు పట్టుకోరు, మ్యాక్సిమం ఈ మధ్య వేలే పట్టుకుంటారు.
అవును. అవును. అవును.
ఓకే, ఇది గురువులకు నమస్కార యొక్క చిహ్నం.
గురువుకి.
ఇక ఇది నీకు కష్టకాలంలో కానీ నీకు ఇష్టమైనటువంటి వాళ్ళు కానీ ఉంటారు.
అవును.
అంటే మన ఇంట్లో వాళ్ళు కాకుండా ఎవరో ఒక వ్యక్తి, మన పెద్దనాన్నగారో లేకపోతే పెద్దమ్మో దూర బంధువులో వీళ్ళంటూ ఒక ప్రేమ ఉంటుంది.
హ్మ్.
వీళ్ళు కోపడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం.
ఓకే.
అటువంటి వారికి అయ్యా ఇంతమంది నన్ను చూస్తున్నారయ్యా, ఇది నువ్వన్నమాట, భగవంతుడా నీకు నేను నమస్కారం తప్ప ఏమి ఇవ్వగలుగుతాను?
హ్మ్.
నా తల్లిదండ్రుల నుంచి, నా పూర్వీకుల నుంచి, నా యొక్క గురువుల దగ్గర నుంచి, నా కుటుంబ వ్యవస్థల దగ్గర నుంచి నన్ను నమ్మిన వారి దగ్గరికి నీకు చెప్తున్నటువంటి నమస్కారం అయ్యా అని ఇలా నమస్కారం చేస్తాం. ఇక్కడ పెడతామని కరెక్ట్గా నమస్కారం పెట్టేటప్పుడు ఇలా పెట్టుకోవాలి.
ఓకే.
ఇలా పెడుతున్నప్పుడు మన హృదయం దగ్గర నుంచి, అంటే ప్రాణం పోసిన దగ్గర నుంచి నీ పాదాలకు అర్పిస్తాను. ఇది ఇలా ఉంటుందండి ఎప్పుడైనా. మ్యాక్సిమం ఇలా పెట్టినప్పుడు ఈ వేలు గ్యాప్ వస్తుంది. ఎప్పుడైనా చూసుకోండి, ఈ చిటికిన వేలు ఎప్పుడు ఇలా గ్యాప్ వస్తూనే ఉంటుంది నమస్కారం చేసి.
హ్మ్. అవును.
ఇంతమంది సహాయం చేస్తే నేను వస్తున్నానయ్యా అని ఇలా నమస్కారం పెడతామండి. ఇలాగే పెట్టాలి నమస్కారం.
ఓకే. మరి అనిల్ అంబానీ గారు ఇలా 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 పెట్టి ఇలా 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 అంటున్నారు.
వాస్తవానికి ఏంటంటే అండి, మనం ఎదుటివారి యొక్క విధానాన్ని, అంటే అతను ఆ టైంలో కొంతమందికి ఏంటంటే అమ్మవారు పూనుతున్నప్పుడు ఒక సౌండ్ వస్తుంటుంది.
అవును.
అలాగా తన్మయత్వం పొందినవాడు తనకి తెలియకుండానే చేస్తూ ఉన్నటువంటి విషయం అది కొంత వయసు వల్ల అయినా ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు శివాలయంలో చాలామందికి విషయం ఏమిటంటే ఉత్తరం వైపు దగ్గరికి వచ్చి ఇలా తప్పట్లు కొట్టి ప్రసాదం తీసుకుని వెళ్తుంటారు.
హ్మ్. అవును. అవును.
అది ఎందుకు కొడతారనేది ఎవరికి తెలియదు.
ఎవరైనా పిలవడానికా లేకపోతే ఇలా ఎందుకు కొడతారు అంటే అక్కడ చండీశ్వరుడు ఉంటాడు. ఆ చండీశ్వరుడు చెవుడు, చెవిటి వాళ్ళు మనం ఏం చేస్తాం, గట్టిగా తప్పట్లు కొడతాం.
ఓకే.
ఇలా కొట్టి నీ గోత్రనామం చెప్పుకున్న పలానా గోత్రంలో అని నేను, నా కుటుంబము, నా పిల్లలు మేము వచ్చామయ్యా, ఈశ్వరుడు ప్రసాదం తీసుకుంటామని చండీశ్వరుడు చెప్తారు.
ఓకే.
అందుకే పానపట్ట ఎప్పుడు ఉత్తరం వైపులో పెట్టండి అంటారు. చండీశ్వరుడు యొక్క అనుగ్రహం అనమాట.
ఓకే.
చండీశ్వరుడు అడుగుతాడు, స్వామి నాకు ఒక కోరిక ఉంది అని చెప్పగా ఈశ్వరుడు కటాక్షిస్తాడు. నీ దగ్గరికి వచ్చిన తర్వాతే, నీకు చెప్పిన తర్వాతనే ప్రసాదం తీసుకుంటే నా దగ్గరికి వచ్చినట్లు లెక్క. అందుకని ఈశ్వర ప్రసాదం తీసుకున్నప్పుడు ఉత్తరం వైపుకి ఇలా కొట్టాలి, ఇది లెక్క.
ఓకే.
ఇది తెలీదు. అంబానీ గారు ఇలా అన్నారంటే ఇలా అంటే ఏమీ రాదండి.
ఓకే.
మనం చేయవలసిన క్రతువు ఖచ్చితంగా చేస్తూ భగవంతుని ఏం అడగాలి అని అడిగారు కదా.
హ్మ్.
భగవంతుని ఏం అడగాలంటే, అయ్యా నేను సంపాదించుకోవాలనుకుంటున్నా, నాకు ఆరోగ్యాన్ని ఇవ్వి, సంపాదించుకోవడానికి దారులు చూపించు, నేను వెళ్ళగలుగుతాను, నీ యొక్క ఆలోచనతో నాకు దారి చూపించు, నాకు ఆరోగ్యాన్ని కలగజేయి.
Okay. Okay.
ఇవి రెండు మనం అడగగలిగితే మీరే వెళ్ళగలుగుతారు.
Okay.
అంతే తప్ప నాకు అది వచ్చేయాలి ఇది వచ్చేయాలి కూర్చున్న చోటకి మూట పడిపోవాలంటే ఏదీ జరగదు.
ఓకే.
కేవలము నమస్కారయుక్తం మనస్ఫూర్తిగా ఈ రెండు చేతులు ఇలా పెట్టుకుని భగవద్ ధ్యానం చేస్తూ ఇలా చూస్తే కనుక మీకు ఖచ్చితమైనటువంటి విషయాలు తెలుస్తాయి. ఇలా ఊపినా ఇలా ఇలా అన్నా ఏమీ రావండి.
ఓకే.
కొంతమంది ఇందులోనే డబ్బులు మన వైపు లెక్కెట్టాలా, పక్క వైపు లెక్కెట్టాలా, ఇలా లెక్కెడితే వెళ్ళిపోతుందంట కదా, ఇలా లెక్కెడితే వస్తుందని క్యాషియర్ గారు ఇలా లెక్కెడుతూనే ఉంటారు, మరి వెళ్ళిపోతాయా?
హ్మ్.
అది కాదు కదా. డబ్బులు ఎలా లెక్క పెట్టినా మీరు డబ్బులు లెక్క పెట్టేటప్పుడు ఇతరుల చూపు ఆ డబ్బు మీద పడకుండా చూసుకోండి, ఇది ప్రధానం.
ఓకే.
నీ వైపు లెక్క పెట్టావా, ఇలా లెక్క పెట్టావా, లేకపోతే నాలుగుతో లెక్క పెట్టావా, ఇది కాదు.
ఓకే.
డబ్బులు అనేటువంటివి కనబడినప్పుడు నరఘోషాన్ని అమ్మాయి ఇతని దగ్గర ఇంతున్నాయా అనేటువంటి ఫీలింగ్ వస్తుంది. కాబట్టి మనం డబ్బులు ఏదన్నా లెక్క పెట్టుకున్నప్పుడు డోరు క్లోజ్ చేసుకుని మన బెడ్రూమ్లోనే ఎక్కడన్నా కూర్చుని ఒక స్వస్థలం దగ్గర కూర్చుని లెక్క పెట్టుకోవాలి డబ్బులు.
ఓకే.
అప్పుడు నీ వైపు లెక్కెట్టుకుని నీ దగ్గరే ఉంటాయి, నువ్వు ఇలా లెక్కెట్టుకున్నా మీ భార్య గారి దగ్గరే ఉంటాయి, నువ్వు మీ భార్య గారు లెక్కెట్టుకునేది ఇలా లెక్కెట్టుకుని మీ భార్య దగ్గరికి వెళ్తాయి, ఇంకెక్కడికి వెళ్తాయి.
ఓకే.
కాబట్టి ధనం లెక్క పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఎవరూ చూడకుండా లెక్క పెట్టుకోవడం ప్రాధాన్యం. అందుకనే నమ్మిన వాళ్ళతో తప్ప ఇంకెవ్వరితోటి డబ్బులు ట్రాన్సాక్ట్ చేయరండి.
అవును.
నమ్మితేనే ఏర్పాటు చేస్తారు. ఇలా ఇలా అంటే రాదు. ఇలాగే నమస్కారం చేసుకోండి, ఖచ్చితంగా మీరు అనుకున్న పనులన్నీ అవుతాయి.